Hi friends, welcome to the channel. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో ఎద్దులు అయితే అన్నీ అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఈ సంత వచ్చేసి early morning 5 to afternoon 1 or 2 దాకా అయితే జరుగుతుంది. ఇవి బాగున్నాయి ఇవి రెండు. దూడలు బాగున్నాయి ఇవి.
అదొకటి ఉంది.
ఒకటి పెద్దది తెస్తారు. ఈసారి ఇంత మేలు, పోయిన వారము అసలు లేకుండే.
మంచిగా వస్తుంది ఇది. ఏమో మళ్ళా.
ఈ వారమన్నా ఇంత మేలు చూడరా, పోయిన వారం అస్సలు వద్దురా అయ్యా. కనీసం ఈ వారమన్నా ఇంత బాగుండేవి.
మొన్న పండగ జాతర చేసినారు. మొన్న పండగకి.
మన పండక్కి?
ఎద్దులకి కలర్ వేసినట్టు రాదు.
ఎద్దులకి కలర్ పండగ కదా.
ఉసుక బండి కట్టుకొని వచ్చినారు ఒకటి పరుగులు.
పండక్కి ఇంకా అంతా డెకరేట్ చేసి పెట్టినారు. బాగా డెకరేట్.